ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. ఈరోజు ఏకాదశి, బోధన ఏకాదశి అని అంటారు. రాత్రి అందు విష్ణు పూజ విశేష ఫలదాయకము. భీష్మ పంచక వ్రతము జరుపుట మంచిది. కార్తీక పురాణము 11వ అధ్యాయము పురాణ శ్రవణ మహిమ. శ్రీ మహావిష్ణువును అనేక రంగుల వస్త్రాలతో పూజించినట్లయితే అతడు ఉత్తమ ఫలాన్ని పొందుతాడు. కార్తీక మాసములో స్నానమాచరించి దీపతోరణాలతో అర్చించినను, పురాణాన్ని విన్నప్పటికీ వినిపించినను సకల దోషాలు కరిగిపోతాయి. కార్తీక మాసంలో జనార్దనుని అవిసపూలతో పూజించినట్లయితే పాపాలన్నీ హరిస్తాయి. అంతేకాక ఆ విధముగా పూజించిన వారు చంద్రాయణ వ్రత ఫలితాన్ని పొందుతారు. శ్రీమన్నారాయణుని గరికపోచలతోనూ దర్భకొనలతోనూ పూజిస్తే వారి సూక్ష్మ శరీరము నశించి పరమపదాన్ని పొందుతారు. కార్తీక మాసంలో పురాణ శ్రవణం చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. అందువలన తప్పకుండా పురాణ శ్రవణం చేయాలి. ఆ విధంగా చేయడం వలన విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని జనక మహారాజుతో చెప్పిన వశిష్ఠుల వారు అందుకు ఉదాహరణగా ఒక కథ చెప్పడం మొదలు పెడతారు. కళింగ దేశంలో మందరుడు అనే ఓ పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. మొదటి నుంచి కూడా ఆయనకు ఆచార వ్యవహారాలు పెద్దగా పట్టించుకునేవాడు కాదతను. తనకి తోచినట్టుగా జీవిస్తూ ఉండేవాడు. కుటుంబం గడవడం కోసం కూలి పనులు చేసేవాడు. మందరుడు ఎంతటి దుర్మార్గుడో ఆయన భార్య అంతటి ఉత్తమురాలు. తన భర్త సంపాదనను బట్టి ఆయన సమర్థతను అంచనా వేయకుండా ఎంతో ప్రేమానురాగాలతో చూసుకునేది. ఆయన ఏది తెచ్చినా ఆ భగవంతుడు ఇచ్చింది ఇదేనని అనుకుంటూ ఆ పూట గడిచినందుకు తృప్తిని పొందుతూ ఉండేది. అంతేగాని ఇరుగు పొరుగు వారితో పోల్చుతూ తన భర్తను ఎలాంటి ఇబ్బందులు పెట్టేది కాదు. ఇతరుల ముందు ఆయనను చులకన చేసేది కాదు. అలా చాలా గుట్టుగా ఆమె కాపురం కొనసాగుతూ ఉండేది. అలా కొంతకాలం గడిచిన తర్వాత కూలి డబ్బులు తమ అవసరాలకి సరిపోవడం లేదని భావించిన మందరుడు ఇక తాను ఎక్కువ మొత్తంలో సంపాదించాలంటే దారి దోపిడీలు చేయడం మినహా మరో మార్గం లేదని నిర్ణయించుకుంటాడు. ఆ రోజు నుంచి కూలి పనులు మానేసి ఒక కత్తి పట్టుకొని అడవి మార్గంలో కాపు కాయడం మొదలు పెడతాడు. ఆ మార్గంలో ఒంటరిగా వెళ్లే బాటసారులను బెదిరిస్తూ వాళ్ళ దగ్గరనున్న సొమ్మును బలవంతంగా దోచుకుంటూ ఉండేవాడు. అయితే ఈ విషయం తన భార్యకు తెలియకుండా జాగ్రత్త పడేవాడు. ఒక రోజున దట్టమైన ఆ అడవిలో ఒక బ్రాహ్మణుడు కొంత సొమ్ముతో హడావిడిగా వెళుతూ ఉంటాడు. ఆయన కళ్ళలోని భయాన్ని బట్టి ఆయన దగ్గర సొమ్ము ఉందనే విషయాన్ని మందరుడు గ్రహిస్తాడు. వెంటనే కత్తి చేతబట్టి ఆయన దారికి అడ్డుగా నిలబడతాడు. అలా ఆయనను చూడగానే ఆ బ్రాహ్మణుడు బెదిరిపోతాడు. తనని ఏమీ చేయవద్దని కోరుతూ తన దగ్గరున్న సొమ్మునంతా ఇచ్చేస్తాడు.
చాలా రోజుల తర్వాత అంత మొత్తం కళ్ళజూసినందుకు మందరుడు ఆనందంతో పొంగిపోతాడు. నిత్యం అడవిలో తిరుగుతూ జంతువుల్ని వేటాడుతూ జీవనం కొనసాగిస్తూ ఉండే ఒక వేటగాడు అదే సమయంలో అటుగా వస్తాడు. మందరుని వద్ద ఉన్న సొమ్మును చూసి బలవంతంగా తన సొంతం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఆ కిరాతకుడు ఇద్దరి బ్రాహ్మణులను చంపేస్తాడు. సొమ్మును చేజిక్కించుకున్న వేటగాడు అక్కడి నుండి వెనుదిరగాలని అనుకుంటూ ఉండగా నరవాసనను పసిగట్టిన ఒక పులి అక్కడికి వస్తుంది. కిరాతకుడైన వేటగాడు కనిపించగానే ఒక్కసారిగా దాడి చేస్తుంది. ఆ పోరాటంలో పులి వలన గాయపడిన వేటగాడు మరణిస్తాడు. వేటగాడి వలన గాయపడిన పులి కూడా చనిపోతుంది. అలా మందరుడు, బ్రాహ్మణుడు, వేటగాడు, పులి నరకంలోకి చేరుకుంటారు. అయితే తన భర్త దారి దోపిడీలు చేస్తూ సంపాదిస్తున్నాడని తెలియని సుశీల ఉన్న దాంట్లోనే కుటుంబాన్ని నెట్టుకొస్తూ ఉంది. అడవిలో జరిగిన సంఘటన ఆమెకి తెలిసే అవకాశం లేకుండా పోయింది. కానీ జీవనోపాధి కోసం బయటికి వెళ్ళిన భర్త రోజులు గడుస్తున్నా రాకపోవడంతో ఆమె మనసు ఆందోళన చెందుతూ ఉంటుంది. అదే సమయంలో ఒక సాధువు ఆ ఊరికి వస్తారు. ఆయన దర్శనం చేసుకున్న ఆమె తన భర్త కనిపించకుండా పోవడం గురించి ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇందుకు ఆ సాధువు ఆమెకి ధైర్యం చెప్తాడు. కార్తీక మాసంలో పురాణ శ్రవణం చేయడం వలన మనసుకు ప్రశాంతత చేకూరుతుందని, పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలలో స్థానం లభిస్తుందని చెప్తాడు. ఆ రోజున కార్తీక పౌర్ణమి అనే విషయాన్ని గుర్తు చేస్తాడు. తాను పురాణ పఠనం చేస్తానని, అందుకు ఏర్పాట్లు చేయమని అంటాడు. దాంతో ఆమె తన ఇంట్లో అలికి ముగ్గులు పెడుతుంది. ఒత్తులు చేసి కార్తీక దీపం వెలిగిస్తుంది. తన ఇంట్లో పురాణ పఠనం జరుగుతుందని చెప్పి చుట్టుపక్కల వారిని పిలుచుకు వస్తుంది. అలా అందరితో కలిసి పురాణ శ్రవణం చేస్తుంది. పురాణ శ్రవణం గొప్పతనం వలన ఆమెలో భక్తి పెరుగుతూ పోతుంది. అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ అనుక్షణం విష్ణునామ స్మరణ చేస్తూ ఉంటుంది. ఒకవైపున భర్త కోసం ఎదురు చూస్తూ మరోవైపు దైవారాధన చేస్తూ కాలం గడుపుతుంది. కొంతకాలానికి వయసు పైబడడం వలన ఆమె చనిపోతుంది. ఆమె కోసం దివ్య విమానంలో విష్ణుదూతలు వస్తారు. ఆమెను తీసుకొని విష్ణులోకానికి బయలుదేరుతారు. అలా విష్ణులోకానికి వెళ్తున్న ఆమె నరకంలో కాలసూత్రంలో తన భర్త శిక్షించబడుతుండడం చూస్తుంది. నరకంలో తన భర్తను చూడగానే సుశీల ఆశ్చర్యపోతుంది. తన భర్త ఎప్పుడు, ఎక్కడ, ఎలా చనిపోయాడో తెలియక విస్మయానికి లోనవుతుంది. దివ్య విమానమును ఆపమని విష్ణుదూతలను కోరుతుంది. దివ్య విమానం ఆపిన విష్ణుభటులు విషయమేమిటని అడుగుతారు. నరకంలో శిక్షను అనుభవిస్తున్న మందరుని ఆమె చూపుతుంది. ఆయన తన భర్త అని వారితో చెబుతుంది. ఆయన ఏం చేశాడో, ఎందుకు అలా శిక్షిస్తున్నారో అర్థం కావడం లేదంటూ ఆవేదన చెందుతుంది. మందరుడు ఆమె అనుకున్నంత మంచివాడు కాదని, దోపిడీలు చేస్తూ ఎంతోమంది అమాయకులను బాధించేవాడని విష్ణుదూతలు ఆమెతో చెప్తారు. బ్రాహ్మణులు ఎంతో కష్టపడి సంపాదించుకున్న కొద్దిపాటి ధనాన్ని కూడా ఆయన అపహరించాడని అంటారు. ఒక బ్రాహ్మణుడి దగ్గర ధనాన్ని సొంతం చేసుకుని అదే డబ్బు కోసం మరొక కిరాతకుడి చేతిలో మరణించాడని చెప్తారు.
ఆయన చేసిన పాపాలే ఆయనను నరకానికి తీసుకువచ్చాయని అంటారు. ఆ మాటలు విన్న ఆమె చాలా బాధపడుతుంది. మరి తన భర్తతో పాటు శిక్ష అనుభవిస్తున్న వారెవరు అని సుశీల అడుగుతుంది. మందరుడు చేతికి చిక్కిన బ్రాహ్మణుడు ఒక వంచకుడు. తన స్నేహితుణ్ణి మోసం చేసి ఆ డబ్బుతో పారిపోతూ మందరుడికి చిక్కి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఒక కిరాతకుడు ఎన్నో జంతువులను చంపిన పాపాలను మూటగట్టుకున్నాడు. అంతేకాదు, బ్రాహ్మణులను చంపిన పాపం కూడా ఆయనకి చుట్టుకుంది. ఇక ఆ పులి అంతకుముందు జన్మలో ఆచార వ్యవహారాలను పాటించని ఒక బ్రాహ్మణుడు. అందువలన వీరంతా నరకానికి చేరుకున్నారని విష్ణుదూతలు చెప్తారు. తన భర్తతో పాటు మిగిలిన ముగ్గురు నరకంలో నుంచి విముక్తి పొందాలంటే ఏం చెయ్యాలి అని విష్ణుదూతలను సుశీల అడుగుతుంది. అప్పుడు విష్ణుదూతలు పురాణ శ్రవణం గురించి ప్రస్తావిస్తారు. ఆమె చేసిన పురాణ శ్రవణం పుణ్యం నుంచి నలుగురికి 4 భాగాలుగా ధారపోస్తే వాళ్లకు నరకం నుంచి విముక్తి లభిస్తుందని చెప్తారు. దాంతో కార్తీక పౌర్ణమి రోజున తాను కార్తీక దీపం కోసం ఒత్తులు తీసుకురావడం, ఒత్తులు చేయడం, దీపం వెలిగించడం, పురాణ శ్రవణం చేయడం అనే 4 భాగాల్లో నుంచి ఒక్కొక్కరికి ఒక్కో పుణ్యాన్ని ధారపోస్తుంది. దాంతో వాళ్ళందరికీ ముక్తి లభిస్తుంది. వాళ్ళంతా కృతజ్ఞతలు తెలియజేయడంతో సుశీల విమానం విష్ణులోకం దిశగా సాగుతుంది. ఇక వారందరూ శ్రీ మహావిష్ణువు యొక్క పదం పొందుతారు. కార్తీక మాసంలో ఈ దివ్యమైన చరిత్రను విన్నవారికి తాము జన్మ జన్మాంతరాలలో సంపాదించుకున్న పాపాలన్నీ నశించిపోతాయి అని వశిష్ఠుల వారు జనక మహారాజుతో వివరించారు. ఇది స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 11వ అధ్యాయం సంపూర్ణం. ఈ కథను విన్న మీ అందరిపై శ్రీమన్నారాయణుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. తిరిగి రేపటి అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. Thank you.